KLR విద్యాసంస్థల చైర్మన్ దివంగత డాక్టర్ కాటిరెడ్డి లక్ష్మారెడ్డి స్ఫూర్తిని పుణికిపుచ్చుకున్న విద్యాసంస్థల చైర్పర్సన్ కె నాగమణి అపురూప ఘట్టానికి తెరలేపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని KLR pharmacy కళాశాల ప్రాంగణంలో గురువారం రాత్రి F3 పేరిట కార్యక్రమాన్ని నిర్వహించి అతిథుల హృదయాల్లో చెరగని ముద్ర వేసింది. తెలంగాణ రాష్ట్రంలోనే మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన పాల్వంచలో ఆవిర్భవించిన KLR విద్యా సంస్థల్లో వేలాది మంది విద్యార్థులు తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే KLR విద్యా సంస్థల్లో విద్యార్థుల్లో ప్రతిభను వెలికి తీసేందుకు అనేక రకాల పోటీలు నిర్వహిస్తుంటారు. ఈ క్రమంలోనే ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జిల్లాలోని పలు ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న మహిళా ఆణిముత్యాలను గుర్తించి వారిని ఘనంగా సత్కరించి KLR చరిస్మాను చాటి చెప్పారు. విద్యాసంస్థల అధినేత్రిగా అనేక నూతన ఆవిష్కరణలకు ఆతిథ్యమిస్తూ విద్యార్థులకు ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. విద్యార్థినీలు విద్యాభ్యాసం పూర్తయినా ఆర్థికంగా నిలదొక్కునేందుకు గాను విమెన్ ఎంపవర్మెంట్ పేరిట ఎటువంటి వ్యాపారాలు చేయవచ్చో తెలియజెప్పారు. గురువారం రాత్రి కళాశాల ప్రాంగణంలో ఫ్లే పేరిట ఓ సంత ఏర్పాటు చేసి ఫన్ ఫుడ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సంతలో విద్యార్థిని విద్యార్థులు నూతన ఆవిష్కరణల వైపు తీసుకువెళ్ళింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. జిల్లాలోని పలు సంస్థల్లో కీలక పోస్టుల్లో ఉన్న అధికారుల సందేశాలు విద్యార్థిని విద్యార్థుల మెదళ్లలో నాటుకుపోయిన మూఢత్వాన్ని పారదోలిందనే చెప్పవచ్చు. ఒక మహిళగా 35 విద్యా సంస్థలను ఎంతో నైపుణ్యంతో ముందుకు తీసుకువెళుతున్న నాగమణి ప్రతిభను పలువురు కొనియాడారు. పీజీ నుంచి కేజీ వరకు విద్యా సంస్థలను పురోగమనం వైపుకు తీసుకెళ్తున్న ఆమె ధీరత్వాన్ని ప్రశంసించారు. సమాజంలో విద్యార్థులు ఎలా ఉండకూడదో తెలియజెప్పిన కొత్తగూడెం she team SI Ramadevi భవిష్యత్తును బంగారు బాటగా ఎలా మలుచుకోవాలో పాల్వంచ పట్టణ మహిళా ఎస్ఐ స్వప్నాలు తెలిపారు. కొత్తగూడెం ప్రభుత్వ నర్సింగ్ మహిళా కళాశాల principal Jyothi, SC welfare deputy director Anasuya, BC welfare deputy director Indira, ST welfare deputy director మణెమ్మలు తమ ప్రసంగాలతో విద్యార్థుల్లో కొత్త చైతన్యానికి బాటలు వేశారు. KLR విద్యా సంస్థల్లో విధులు నిర్వహిస్తున్న మహిళా ఉద్యోగులు చైర్పర్సన్ నాగమణిని ఘనంగా సత్కరించి ఆమె పైన తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. జిల్లాలోని అన్ని విభాగాల డీడీలతో పాటు జూనియర్, డిగ్రీ కళాశాలలో విధులు నిర్వహిస్తున్న మహిళా ప్రిన్సిపల్ను నాగమణి శాలువాలతో సత్కరించి జ్ఞాపికలను బహుకరించారు. కాకినాడకు చెందిన గాయని బేబీరాణి ఆలపించిన గేయాలు విద్యార్థిని విద్యార్థుల హృదయాల్లో సుస్థిర స్థానం ఏర్పరచుకున్నాయి. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ఉర్రూతలూగుతూ నృత్యాలు చేసిన సంఘటనలు ఆకట్టుకున్నాయి. KLR విద్యాసంస్థలకు చెందిన వందలాది మంది విద్యార్థిని విద్యార్థులు వేదికపై తమ ఆటపాటలతో ఆకట్టుకున్నారు. KLR విద్యాసంస్థలో చదువుతున్న ప్రతిభ కలిగిన విద్యార్థిని విద్యార్థుల మాతృమూర్తులను సత్కరించి వారి హృదయాల్లో స్థానం సంపాదించారు. KLR విద్యాసంస్థలను స్థాపించిన డాక్టర్ కాటిరెడ్డి లక్ష్మారెడ్డి భౌతికంగా లేకపోయినా ఆయన ఆదర్శాలను ముందుకు తీసుకెళ్తున్న నాగమణి సేవలను పలువురు కొనియాడారు.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా
KLR engineering కళాశాల, KLR pharmacy కళాశాల, KLR physiotherapy కళాశాల, KLR D Pharm, KLR degree కళాశాల, KLR PG కళాశాల, KLR junior కళాశాల, KLR vocational కళాశాల, KLR junior కళాశాల, KLR MBA కళాశాల, KLR BEd కళాశాల, KLR అనుబంధ ఎన్ఎండిసిలోని న్యూ ఇందిరా ప్రియదర్శిని పాఠశాల, KLR కళాశాలకు చెందిన బోధనా, బోధనేతర సిబ్బంది నాగమణిని సత్కరించారు. కళాశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి. విద్యార్థిని విద్యార్థుల్లో మరింత ప్రతిభను వెలికితీసేందుకు వారి మాతృమూర్తులను సన్మానించడం పట్ల పలువురు వారిని ప్రశంసించారు.
P Venkata Geetha Jyothi గారు, welcome to the dais madam, please welcome to the dais. 5 years in experience. SK Bipasha గారు. SK Bipasha గారు, ప్రిన్సిపల్, DMR junior college, Kothagudem.
అది మేలా ఫిమేలా అనేది కాదు. మనం కనుక మన కోసం స్టాండ్ తీసుకుంటే వరల్డ్ మొత్తం మన వెనక నిలబడుతుంది. So be an example, concentrate on education. Education తప్ప మనకి ఇచ్చే బలం ఏమీ లేదు. ఆల్రెడీ ఉమెన్ బయటికి రావడానికి చాలా ఇబ్బంది పడ్డారు. సో బయటకు వచ్చాము, be strong enough to say no. నచ్చని దాన్ని నాకు నచ్చలేదు అని చెప్పడానికి స్ట్రాంగ్ ఉండండి. And I don't want to take much time, already చాలా టైం తిన్నాను. But I thank everyone, నాకు మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. అండ్ మేడం గురించి చాలా friendly nature ma'am. I could be, నేను లీవ్లో ఉన్నాను యాక్చువల్గా, కంటిన్యూస్గా నిన్నటి నుంచి నాకు కాల్స్ వస్తూనే ఉన్నాయి, మేడం మీరు రావాలి అని. I grab that opportunity. Uniform లేకుండా ప్రశాంతంగా మఫ్టీలో వచ్చి ఎంజాయ్ చేయడానికి. నాతో పాటు మా టౌన్ ఎస్ఐ గారు కూడా ఇక్కడ ఉన్నారు. పాపం సార్ని కింద కూర్చోబెట్టారు. So I'm happy being a woman, and thank you one and all.
Family అందరినీ కూడా, ఒకవేళ హస్బెండ్ జాబ్కి వెళ్తే తనని కానీ, పిల్లలు స్కూల్కి కానీ జాబ్ కానీ వెళ్తే వాళ్ళని కానీ చూసుకోవడంలో ఒక హౌస్ వైఫ్, అది సారీ హోమ్ మేకర్ చేసే త్యాగాలు అది వేరే అండి. సో అలాంటి విమెన్ అందరికీ కూడా నా తరపున, ఈ విమెన్స్ డే తరపున పాదాభివందనాలు. వీళ్ళకే కాకుండా ఒక విమెన్ ఇంట్లో ఉన్న, బయటకు వెళ్ళినా, ఉద్యోగం చేసినా వాళ్ళు సెక్యూర్గా చేయగలుగుతున్నారు, స్వేచ్ఛగా చేయగలుగుతున్నారు, ధైర్యంగా చేయగలుగుతున్నారు అంటే దాని వెనకాల ఉన్న మెన్ది కూడా ఎంతో పాత్ర ఉంది. అలా ఒక ఫాదర్గా, బ్రదర్గా, లేకపోతే భర్తగా, కొడుకుగా కూడా కొంతమంది ఉంటారు. వీళ్ళందరూ సపోర్ట్ వాళ్ళకు ఉంటేనే వాళ్ళు ధైర్యంగా బయటకు వచ్చి ఉద్యోగం చేయగలుగుతున్నారు ఈ సొసైటీలో.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ she team SI Ramadevi గారు.
పెయిడ్ ఆర్టిస్ట్ వీళ్ళు.
మీరు స్టాఫ్.
అవును, యాంకర్.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఏంట్రా కొంతమంది ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? అటు స్టాల్సా? ప్రోగ్రామ్ మీకోసం కదా, ఓన్లీ విమెనా? విమెన్ స్టాఫ్ కోసమేనా? అంతే కదా. సర్లే పాపం, ఈరోజు కూడా మిమ్మల్ని ఎందుకు ఏదో ఒకటి అనడం. అందరికీ ముందుగా ఇక్కడున్న విమెన్ అందరికీ కూడా happy International Women's Day in advance. ఇక్కడ పైన ఉన్న మేడమ్స్కి కూడా. విమెన్ గురించి నేను ఎంత చెప్పినా తక్కువే, సో నేను కొంచెం తక్కువనే చెప్పాలనుకుంటున్నాను. సో విమెన్ అంటేనే ఫైటర్, ఒప్పుకుంటారా? సో ఫైటర్ ఏ ప్రాబ్లం వచ్చినప్పటికీ కూడా ఎదుర్కొని నిలబడి ఫ్యామిలీ బాధ్యతను తీసుకునే పరిస్థితి వస్తే తీసుకొని తను ఏంటి అని ప్రూవ్ చేసుకుంటుంది ప్రతి సిచ్యువేషన్లో. సో ఫైటర్స్ ఎప్పుడు ఫైటర్స్గానే ఉండాలి. ఏ సమస్య వచ్చినా కుంగిపోకూడదు. ఆ సమస్యను తట్టుకొని గట్టిగా నిలబడగలిగితే అసలు వాళ్ళని బీట్ చేసే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. సో అందరూ స్ట్రాంగ్గా ఉంటారు, ఫైటర్గానే ఉంటారని కోరుకుంటున్నాను.
విమెన్ స్ట్రాంగ్ అనడానికి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఉంది. పెళ్లికి ముందు మనకంటూ ఒక ప్రపంచం ఉంటుంది. ఏంటి? పేరెంట్స్ అని, మన పుట్టిన ఇల్లు, మనకంటూ వేరే అలవాట్లు, మన ఇష్టాయిష్టాలు అవన్నీ వేరే ఉంటాయి. ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, ఇదంతా ఉంటారు. నేను మ్యారేజ్ గురించి మాత్రమే చెప్తున్నా అనుకోవద్దు, ఇది జస్ట్ ఎగ్జాంపులే. ఒక్కసారి పెళ్ళయిందంటే అమ్మాయి
రోజు KLR institution chairman గారు మరి కండక్ట్ చేస్తున్నటువంటి మహిళా దినోత్సవానికి మరి పిలిచినటువంటి మరి చైర్మన్ గారికి మరియు మా కో డిపార్ట్మెంట్స్ అయినటువంటి ఎస్సిడిడి గారికి, మరి బీసీడిడి గారికి, మరియు డయాస్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, మరి ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. మరి ఇప్పుడు అంటే కొంతమంది చెప్పడం జరుగుతుంది, మీ అందరికి కూడా మహిళలు అని అంటే అన్ని రంగాల్లో రాణించడం జరుగుతూ ఉంది. ఒకప్పుడున్న దానికి ఇప్పటికి చాలా తేడా కనిపిస్తుంది. ఈవెన్ మనకు ప్రతి గేమ్స్లో కావచ్చు, అంతరిక్షంలో కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మరి మహిళలు ఏ విధంగా రాణిస్తున్నారు. ఇప్పుడు 33% మహిళలకు ఇంతకుముందు అవకాశం ఉండేది. ఇప్పుడు 50% కూడా మనం అందరం కూడా మరి సాధించుకునే విధంగా అందరూ కూడా వెళ్ళాలి. మరి ఈ మహిళలకు స్ఫూర్తిగా ఎలా అయితే మనం ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసి మనం ముందు ఎదగాలనేటువంటి సూచించడానికి ఈ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ చైర్మన్ గారు కండక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇలాగే ఈ ప్రతి ఒక్కరు కూడా మహిళలు మరి అన్ని రంగాల్లో రాణించాలి, అందరూ కూడా ఎదగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నాగమణి గారికి thank you.
Thank you.
శుభాకాంక్షలు. ఫస్ట్ మహిళ అంటే అందం, తెలివి, ధైర్యం అన్నీ కలబోతగా ఉన్నదే మహిళ. మహిళ అంటే ఒక ధైర్యం, ఒక శక్తి, ఏదైనా సాధించగలదని నమ్మకం ఆవిడే మహిళ. ఈ మహిళా దినోత్సవ శుభాకాంక్షలకు అందరికీ తెలియజేస్తూ, మన నాగమణి మేడం గారు చాలా చక్కగా అరేంజ్ చేశారు. అన్ని గ్రూప్ ఆఫ్ కాలేజెస్ అన్నీ అలవోకగా తన ధైర్యాన్ని కలుపుకొని చక్కగా మిమ్మల్ని అందరినీ భవిష్యత్ తరాలకి తీర్చిదిద్దటానికి మేడం ఎంతో శ్రమిస్తున్నారు. అంతేకాకుండా మీరందరూ కూడా భవిష్యత్ తరాలకి మహిళలుగా ఒక శక్తివంతమైన ఉద్యోగాల్లో బాధ్యతలు నిర్వహించాలని, మీ తల్లిదండ్రుల కోరికలు నెరవేర్చాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ.
By her. So really I am very happy, madam. So I wish you good luck and better future for your organization and administration level. And I hope that all this will be blessed by God Almighty. God bless you all. May God bless this small message. Thank you. Once again, wish you all good luck. Thank you.
అరే ముందుంటే నాకు వెనకాల ఉండవు కళ్ళు. రైట్ మరి.
Respected Chairperson, Mrs. Nagamani Madam Garu, and all the dignitaries on the dais and off the dais. A very warm good evening to one and all. I wish you all an International Women's Day. So this is a very precious time and I am very happy to stand before you all. Really, so this year theme, which was declared by the World Health IWD, that was International World Women's Day, was invest in women and invest in women and proceed or proclaim the
పక్కన నాకు కూడా ఒక ప్లేస్ ఇచ్చినందుకు thank you very much ma'am. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. వన్స్ అగైన్ అందరికీ చాలా thank you అండి. Thank you ma'am.
Thank you so much, చాలా బాగా చెప్పారు మేడం. సో నెక్స్ట్ పాల్వంచ ఎస్ఐ స్వప్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. సో నెక్స్ట్ దీని తర్వాత వివిధ కళాశాలల ప్రిన్సిపల్స్ అలాగే వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా వచ్చారండి. సో నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉంది, అందరూ కూడా చూడాల్సిందిగా కోరుతున్నాము.
Good evening everyone. Paid ఆర్టిస్టులు అనుకుంటారు, రాగండి. Okay, let me introduce myself. నా పేరు స్వప్న అండి. నేను పాల్వంచ టౌన్లో అడిషనల్ ఎస్ఐగా ఉన్నాను. So I don't think I'm disturbing you all. నాకు కొంచెం టైం ఇస్తే I would like to interact with you. Okay, మాట్లాడచ్చు అంటారా? Okay, right. So నేనైతే పెద్ద పెద్దగా ఈ మహిళలు అంటే ఇది I don't know అంటే ఆ సార్ట్ ఆఫ్ నేను చెప్పను. Because నార్మల్గా ఇచ్చే స్టేట్మెంట్స్ ఎలా ఉంటాయంటే మహిళలు మగవాళ్ళతో పాటు సమానంగా ఉంటేనే సమానత్వం వచ్చినట్టు అని మాట్లాడతారు. మహిళలు మహిళల్లో ఉంటే సరిపోతుందండి, నో నీడ్ ఆఫ్ కంపారిజేషన్. ఎందుకని అని అంటే ఒక మేల్ యానిమల్స్ని కనుక మనం కన్సిడర్ చేసుకుంటే లయన్ ఉంటుంది, లయనస్ ఉంటుంది. లయన్ ఎలా ఉంటుందండి? చక్కగా జూలుతో అందంగా ఉంటుంది. లయనస్ ఎలా ఉంటుంది? ఎనీవన్ కూడా ఎవరైనా చెప్తారా?
లయనెస్ అనేది బోడి బోడిగా కుక్కలాగా ఉంటుంది, right? Coming to a peacock. Peacock ఎలా ఉంటుందండి? పీకాక్, మేల్ పీకాక్, మేల్ అనేది చాలా అందంగా పురివిప్పి చాలా అందంగా కనిపిస్తుంది. కమింగ్ టు పీహెన్, కోడిలా ఉంటుంది, కోడి పెట్ట, ఏమి అందం చందం ఉండదు. కమింగ్ టు హెన్, హెన్లో కూడా కాక్ అనేది చాలా అందంగా ఉంటుంది, హెన్ అనేది అందంగా కనిపించదు. ఎక్కడి వరకు ఎందుకు, చిన్న దోమ Anopheles female and male Anopheles mosquito దగ్గరకు వచ్చేసరికి మేల్ వచ్చేసి సైలెంట్గా వెళ్ళి పువ్వులకు సంబంధించిన.